నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి మొన్న పార్లమెంట్లో శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే మాట్లాడడం జరిగింది. ఇది నేషనల్ లెవెల్ అంటే ఢిల్లీ స్కామ్ కన్నా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా చాలా పెద్దది అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. అలాగే అమిత్ షా గారిని కూడా కలవడం జరిగింది. దీంతోనైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే జైలుకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఒక స్ట్రాటజీ అయితే ప్లే చేస్తారు. అంటే ఈ స్ట్రాటజీతోని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే జైలుకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే liquor scam, Delhi liquor scam గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే ఏపీలో లిక్కర్ స్కామ్ అయితే అది నేషనల్ లెవెల్ అంటే దానికి మించింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఎంపీ లావు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఏదైతే పార్లమెంట్లో మాట్లాడారో ఆ తర్వాత అమిత్ షా గారిని కలవడం ఇదంతా చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చేసి ఇంకా వర్క్ చేస్తున్నారు, ఖచ్చితంగా దీని మీద జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
యాక్చువల్గా మొన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఏదైతే స్పందించారో పార్లమెంట్లో, అంతకుముందు ఇక్కడ లోకల్గా ఉండే విడదల రజనీ గారి పంచాయతీ విషయంలో కూడా ఆయన స్పందించారు, ప్రెస్ మీట్ పెట్టి. దానికి సంబంధించి ఆవిడ ఒక వ్యక్తిని పంపించడం, ఆ వ్యక్తి ద్వారా తను ఎట్లా కాలబేరానికి వచ్చారు అన్నట్టుగా కూడా రకరకాల వార్తలు వచ్చాయి. అయితే ఇది జరిగి ఇదే ఆవేశంతో ఆయన పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్లో కూడా మొత్తం జగన్ చిట్టా అంతా విప్పారు. ఇంకా జగన్కి, ఎందుకంటే ఢిల్లీ స్కామ్తో పోల్చితే, సారీ జగన్ స్కామ్తో పోల్చితే ఢిల్లీ స్కామ్ జస్ట్ జూజూబీ, ఏమీ కాదు, అది జస్ట్ వంద కోట్లు రెండు వందల కోట్లు స్కామ్ అది. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి, ఢిల్లీకి ఉప ముఖ్యమంత్రి సిసోడియా ఉన్నారు. ఆ సిసోడియా కూడా సుమారుగా టూ ఇయర్స్ ఎంతో జైల్లో మగ్గిపోయాడంట. అలాంటిది వంద కోట్లు రెండు వందల కోట్ల స్కామ్కే జైల్లో మగ్గిపోతే ఇన్ని లక్షల కోట్లు ఏంటి పరిస్థితి? వేల కోట్లు, లక్షల కోట్లు కాదు వేల కోట్లు, సుమారుగా సంవత్సరానికి కొన్ని వేల కోట్లు వేసుకున్నా ఎంతో వేల కోట్లు జరిగిందని, అందులో కేవలం హవాలా మనీయే కొన్ని విదేశాలకి తరలించేశారని, ఒక వ్యక్తి ద్వారా తరలించిందే కేవలం నాలుగు వేల కోట్లని, ఇంకా అలాంటి బినామీలు ఎంతమంది ఉన్నారో నేను రకరకాల వార్తలు ఉన్నాయి. అయితే ఎప్పుడైతే పార్లమెంట్లో ఈయన ప్రస్తావించాడో ఆ తరువాత అమిత్ షా గారు ఛాంబర్లోకి వెళ్ళి చాలాసేపు డిస్కషన్ జరిగిందట. సో ఇక్కడ వినిపిస్తున్న రకరకాల కథనాలు ఏంటంటే, ఈయన ఏదైతే లిక్కర్ స్కామ్ చేశారో, డిస్టిలరీస్ ద్వారా డైరెక్ట్గా వీళ్ళకొచ్చి వీళ్ళు దాని మీద కల్తీ చేసి అవన్నీ చేశారో, దాని మీద కేంద్రంలో కొంతమంది పెద్దలకి మూటలు అప్పచెప్పారు. కొంతమందికి ఈయన అరెస్ట్ని అవ్వకుండా ఈయన కేసుని ఇంకా బెయిల్ మీదే అలాగ కొనసాగేలాగా చేశారో, అలాగ కొంతమంది కేంద్ర మంత్రులు దీంట్లో హస్తం ఉంది అనే వార్తలు ఇప్పుడిప్పుడు గుప్పుమంటున్నాయి. అంటే వాస్తవం ఉందో లేదో తెలియదు. ఈయన ఎందుకు కేంద్ర మంత్రులతో చర్చించి, అమిత్ షా గారితో స్పెషల్లీ చర్చించి బయటకు వచ్చారు? సో దీని మీద సివియర్గా తీసుకుంటారా తీసుకోరా? తీసుకుంటే ఈపాటికే చర్యలు స్టార్ట్ అవ్వాలి కదా.
అవును.
లేదు ఒకవేళ తీసుకుంటే రాజకీయ పరంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ అయిపోతుంది కదా. లేదు ఒకవేళ మళ్ళీ ఇప్పుడు అరెస్ట్ అయితే ఒక రెండేళ్ళకి మళ్ళీ ఆయన రిలీజ్ అయ్యాడు అనుకోండి, ఎలక్షన్స్ ముందు రిలీజ్ అయ్యి చూడండి నన్ను ఏదో స్వతంత్ర సమరయోధులాగా గాంధీ మహాత్ముడిలాగా నేను అరెస్ట్ అయ్యి ఇప్పుడే బయటకు వచ్చాను, వీళ్ళ అరాచకం చూసారా అని చెప్పి మళ్ళీ ఆయన ఫేవర్గా ఓకే మళ్ళీ సానుభూతి పొంది ప్రజల్లోకి మళ్ళీ వెళ్తాడేమో అని రకరకాల అనుమానాల మీద కేసులు తాత్సారం చేస్తున్నారనేది ఒక అభిప్రాయం. మేబీ అయినా అయిండొచ్చు రాజకీయ పరంగా. వీళ్ళందరూ ఏమంటారు, అసలు పన్నెండేళ్ళుగా పదమూడేళ్ళుగా బెయిల్ మీద తిరుగుతున్నాడు, అసలు ఎంత అంత స్కామ్ కాదు, ఇసుక కానీ మద్యం స్కామ్ కానీ చాలా ఉన్నాయి. అంతకుముందు మనీ ల్యాండింగ్ సంబంధించి ఉన్నాయి, ఏది ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఎంపీగా ఉన్నప్పుడే చాలా వ్యవహారాలు ఉన్నాయి, వాటి మీద కేసులే చాలా ఉన్నాయి. ఆయన అన్నింటిలో అక్యూజ్డ్ ఏ వన్గా ఉన్నాడు, ఏ టూగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. వాటి గురించి ఇంకా డిసైడ్ అయితేనే ఒక కేవలం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే ముప్పై ఎనిమిది వేల కోట్లు ఆస్తిని జప్తు చేసింది. సో ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మొన్న వచ్చిన అదేంటది పవర్, సరస్వతి పవర్కి సంబంధించి విషయాలు కానీ, లేదంటే భారతీకి సంబంధించిన విషయాలు కానీ ఏవేవో ఉన్నాయంట. సో వీటన్నిటికీ సంబంధించి ఆయన బెయిల్ మీద తిరుగుతున్నాడు, నెలలో ఒకసారి శుక్రవారం వచ్చి సంతకం పెట్టి వెళ్తున్నాడు. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ ఇంకా ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సామాన్యుడికి, సగటు టీడీపీ కార్యకర్తకి ఆవేశంగా ఉంది. సగటు టీడీపీ కార్యకర్త ఎలా ఫీల్ అవుతున్నాడంటే అసలు జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారు, అరెస్ట్ చేసేవచ్చు కదా, ఆయన ఇంకా బెయిల్ మీద ఉండడం ఏంటి అని రకరకాలుగా ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ఇన్ని రకాల పాయింట్స్ మీద కదా టీడీపీ ఆలోచించేది, కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించేది. జనాలకి ఎలా అయిపోయిందంటే వాడు జైలుకి వెళ్ళి వచ్చాడంటే వాడు ఏ నేరం చేస్తే వెళ్ళాడని ఆలోచించట్లే, కక్ష సాధింపు, ఆయన ఏదో స్వతంత్ర సమరయోధుల్లాగా వెళ్ళొచ్చాడు అన్నట్టుగానే ఆలోచిస్తున్నారే తప్ప ఇలాగేం ఆలోచించట్లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఆచితూచి అడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది ఒక వాస్తవం. మేబీ ఇంకో వాస్తవ వార్త కూడా ఉంది. ఏంటంటే మొన్న మొన్నటి వరకు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్నారు, ఇప్పుడేంటి టీడీపీ వైపు వచ్చి జగన్మోహన్ రెడ్డికి యాంటీగా మాట్లాడుతున్నారు, లేదా ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు టీడీపీ కోవర్ట్గా ఆయన అక్కడ ఉన్నారా, లేదా టీడీపీ కోవర్ట్గా కాకపోయినా ఒక్కసారిగా పార్టీ విధి విధానాలు కానీ నచ్చక కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధి విధానాలు నచ్చక కానీ బయటకు వచ్చి అవన్నీ ఆయన కూడా అందులో బాధితుడే కాబట్టి ఒక్కసారి ఆ ఆవేశంతో పార్లమెంట్లో వెళ్ళగక్కారా అనేది కూడా ఒక పాయింటే. లేకపోతే ఎన్ని రోజులుగా లేనిది ఎందుకు వచ్చిందంటే చాలామంది చెప్పే అభిప్రాయం ఏంటంటే రజనీ గారి విషయం ఏదైతే స్టోన్ క్రషర్కి సంబంధించి ఎవడో ఇచ్చారు, తర్వాత టిడ్కో ఇల్లుకి సంబంధించిన చేసిన స్కాము, రజనీ గారి మీద ఇవి చాలా ఎలిగేషన్స్ వచ్చాయి, సొంత పార్టీ వాళ్ళు కూడా చాలా కంప్లైంట్స్ ఇచ్చారట లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి. సో ఇన్ని కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు ఆయన దానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ఇది అరే ఇదంతా ప్రతిదీ మళ్ళీ ఏ మంత్రి అయినా లింకప్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. లింక్ ఉండడం వల్ల అరే ఇంతగా మనం ఎంత స్థాయిలో ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాం ప్రజాప్రతినిధులుగా ఉండి కూడా అని చెప్పి పార్లమెంట్లో ప్రస్తావించారని కూడా ఒక అంశం ఉంది. మా రాజకీయాల్లో ఒక వ్యక్తి అరెస్ట్ అవడానికి కాకపోవడానికి, లేదా బీజేపీ ప్రభుత్వం ఎందుకు తాత్సారం చేస్తుంది, ఎందుకు అరెస్టులు చేయట్లేదు, రకరకాల అనుమానాలు ఉంటాయి. బట్ వాళ్ళ దృక్కోణం మనకు అర్థం కాదు. బయట సొసైటీకి కానీ మీడియా మిత్రులకు కానీ తెలిసేది నేను అనుకోవడం ఒక పది శాతమే తెలుస్తుంది.
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ చాలా ఫేవర్ చేసిందని చెప్పేసి ఉంది కదా, అదే ఉంది.
ఎగ్జాక్ట్ అదే చెప్పబోతున్నాను ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కూడా బీజేపీ ఉంది.
అమ్మా, ఇప్పుడు బీజేపీ అంటే అందరూ చాలామంది మతతత్వ పార్టీ అని చెప్పి రకరకాల బురద జల్లే ప్రయత్నం చేస్తుంటారు. సరే, కాసేపు అనుకుందాం, వాళ్ళు రావడం వల్లే కదా రామజన్మభూమి కట్టాము, వాళ్ళు రావడం వల్లే కదా కాశ్మీర్లో త్రీ సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో అది రద్దు చేయింది. ఇప్పుడు కాశ్మీర్కి అందరూ సందర్శకులు పెరిగారు, చక్కగా దాన్ని రాష్ట్రం నుంచి కేంద్రపాలిత ప్రాంతం చేసుకున్నాం. ఇన్ని రకాల ఒక్కొక్కటిగా అమెండ్మెంట్స్ అవుతున్నాయి కదా, బాగానే ఉందనుకుంటున్నాం కదా. మరి అలా అనుకుంటున్న బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ అంతర్వేదిలో రథం కాలిపోవడం ఏంటి, లేదంటే అక్కడ రామతీర్థాల్లో రాముడి విగ్రహం మాయమైపోవడం ఏంటి, తిరుమల ప్ర ఏదైతే ప్రాశస్త్యం ఉందో దాన్ని దెబ్బతీసేలా ప్రవర్తించడం ఏంటి, ఇన్ని చేసినా కూడా వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదంటారు? ఇట్లాంటి అనుమానాలు సగటు ఓటర్గా నాకు కూడా ఉన్నాయి. అరే బీజేపీ వాళ్ళు ఇంత ఇలాంటి విషయాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు కదా, ఇక్కడ ఇలాంటి వాటిలో ఎందుకు ycp ప్రభుత్వం మీద కొరడా జలిపించడం కానీ, కనీసం కాషన్ ఇవ్వడం కానీ, అట్లీస్ట్ ఏంటి ఇలా రాష్ట్ర పరిస్థితి ఏంటి అని అడగడం కానీ చేయట్లేదు. కేవలం రాజకీయ పరంగానే చూస్తుందా, లేదా సమయం కోసం అదను చూసి వెయిట్ చేస్తుందా?
అంటే ఇప్పటివరకు పది నెలలు అయింది కదా, ఇంకెంత ఇంకా నా అంటే ఒక సంవత్సరం కూడా కాలేదు. సో ఇది సంవత్సరం అనుకుంటే ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలలో ఏమన్నా ఇంకా కొంచెం టైం తీసుకొని ఆలోచించి కరెక్ట్
మళ్ళీ అదే అంటున్నాను, మళ్ళీ టైం తీసుకుని చేస్తే మళ్ళీ ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ అయ్యి సరిగ్గా ఎలక్షన్స్ ముందు రిలీజ్ అయ్యారు అనుకోండి, చెప్తున్నాను కదా, ఏదో గాంధీ మహాత్ముడో సర్దార్ వల్లభాయ్ పటేలో జైలుకి వెళ్ళి వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. అంతకుముందు ఆయన ఎలా క్యాన్వాసింగ్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా, తండ్రి లేని బిడ్డని, నేను ఒక అనాథని, నాకు ఒక అవకా నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అన్నట్టుగా మాట్లాడాడు. సరేలే ఎలాగుంటుందో ఛాన్స్ ఉంటుందని ఇచ్చారు కదా. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యూహం అని అంటే అంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తే ఇబ్బంది లేదు. అయినప్పటికీ జ ఇంకా అది జగన్మోహన్ రెడ్డి ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అరెస్టులు అయ్యాయి, దానికి ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన చనిపోయారు దివంగత నేత కింజరాపు రామ్మోహన్ ఎర్రన్నాయుడు గారు, సారీ రామ్మోహన్ నాయుడు గారు తండ్రి ఎర్రన్నాయుడు గారు లేఖ ఇచ్చారు. ఎర్రన్నాయుడు గారు కేవలం పార్లమెంట్లో ప్రస్తావించడం వల్లే చాలా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు అని అంటున్నారు. అసలు మెయిన్ వ్యూహం అంతా నడిచింది కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వం కేసులే కదా ఇప్పటికీ వెంటాడుతున్నాయి. మరి అటు తిరిగి ఇటు తిరిగి కాంగ్రెస్ వాళ్ళని ఏం అనలేక, వాళ్ళు ఏం చేయలేక మరలా టీడీపీకే అంటకట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయింది కాబట్టి వాళ్ళకి పోటీ ఎవరు లేరు కాబట్టి ఇక్కడ ఉన్నది పోటీ ఏంటి?
రైట్
టీడీపీ. సో టీడీపీ మీదే రుద్దాలి అంతే కదా.
రైట్
ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అట్లాగే చేసింది కదా మ్యాక్సిమం ఇక్కడ తెలంగాణలో. సో కాబట్టి అలాంటివి ప్లాన్స్ చేస్తున్నప్పుడు ఇలాంటి టీడీపీ మీద రుద్దుతారు. దాన్ని కూడా ఇంకా నమ్మేవాళ్ళు మేధావులు మహానుభావులు ఉన్నారు, దాన్ని మనం ఏం చేయలేం. బట్ కూటమి ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా ఏం చేయాలని మాత్రం దీని మీద చాలా చర్చలు అయితే జరుగుతున్నాయంట బిహైండ్ the scenes. మరి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారనేది సగటు ఓటర్గా చాలామంది నేను కూడా వెయిట్ చేసి చూస్తున్నా.
Right sir, right, thank you so much sir.
Thanks.